నంద్యాల ఆర్టీసీ బస్టాండ్లో కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన స్త్రీశక్తి పథకం ఉచిత బస్సు ప్రారంభించిన జిల్లా కలెక్టర్ రాజకుమారి. మహిళలకు బస్సు ఎక్కడ ఎక్కినా ఉచిత సౌకర్యం కల్పించడంలో మహిళలు బస్సు ఎక్కడానికి క్యూ కట్టారు. అయితే జిల్లా కలెక్టర్ బస్సులు ప్రారంభించిన తర్వాత సాధారణ వ్యక్తిగా ప్రజలలో కూర్చుని వారితో ముచ్చటిస్తూ బస్సులో ప్రయాణం చేశారు. జిల్లా కలెక్టర్ హోదా కాకుండా కామన్ మహిళలాగా కూర్చుని బస్సులో ప్రయాణం చేశారు. అదేవిధంగా బస్సులో ఉన్న మహిళలను మీకు ఏ సమస్యలు ఉన్నాయని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజకుమారి ఆగస్టు పదిహేనవ తేదీన ఉచిత బస్సు సౌకర్యాన్ని ప్రభుత్వం ఏర్పరచడం జరిగిందని, ఈ రోజు నుండి మహిళలకు ఉచితంగా బస్సుల సౌకర్యం కల్పించడం జరుగుతుందని, ఏ ఒక్క మహిళ కూడా డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదని, స్త్రీశక్తి పథకం ద్వారా మహిళలకు ఉచిత ప్రయాణం సౌకర్యం కల్పించడం జరిగిందని తెలిపారు.
Hello, Nandyal news nine మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా?
ప్రముఖ వైద్యుల సర్టిఫికెట్లు, టెన్త్ ఇంటర్ సర్టిఫికెట్లు, డ్రైవింగ్ లైసెన్సులు ఇలా అన్ని నకిలీలను తయారు చేసి వేలకు వేలు సంపాదించే యువకుడు Venkateswarlu గుట్టు బయటపడింది.
అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి.
M P Byreddy Sabari forgery సంతకంతో అమ్మిన టీటీడీ సిఫార్సు లెటర్ తిరుమల ఈవో ఆఫీసులో నకిలీగా గుర్తించడంతో వెంకటేశ్వర్లు అక్రమాలు వెలుగులోకి వచ్చాయి.
మా నంద్యాల న్యూస్ నైన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.
గిరబోయిన వెంకటేశ్వర్లు స్వగ్రామం వెలుగోడు మండలం గుంటకండాల. అక్కడి నుండే అక్రమాలకు తెరలేపాడు. ఒక ప్రైవేట్ ఫైనాన్స్ లో గృహోపకరణాలు కంతులపై ఇప్పిస్తానని మభ్యపెట్టి వారి నుండి ఆధార్ కార్డులను తీసుకున్నాడు. వారికి వస్తువులను ఇప్పించి వసూళ్లకు పాల్పడ్డాడు. ఈ వ్యవహారం వెలుగులోకి రావడంతో గట్టిగా బుద్ధి చెప్పాడు. స్వగ్రామంలో ఇక తన అక్రమాలు సాగవని తెలుసుకుని నంద్యాలకు మకాం మార్చాడు వెంకటేశ్వర్లు. రాయలసీమ ఒక ఇంటి నంబర్ తీసుకుని కొత్త రకం అక్రమాలకు తెరలేపాడు. అధికార పార్టీ నేతల లెటర్ ప్యాడ్లను తయారు చేసి వారి సంతకాలు ఫోర్జరీ చేసి.